Welcome back to my channel guys, this is Shiva. కలియుగ కలియుగ దైవమైన శ్రీ సత్యనారాయణ స్వామి వారి గుడి అన్నవరం. ఇది ఈస్ట్ గోదావరి జిల్లాలోని రాజమండ్రికి సుమారు ఎనభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇప్పుడు మనం అయితే ఆ పవిత్రమైన ఆ ఆదినారాయణ ఆలయానికి అయితే మనం చేరుకోబోతున్నాం. చాలామందికి టెంపుల్ పేరు వింటారు కానీ దానిలో ఉన్న మహిమ ఏంటో, అసలు ఆ ప్రతి ఆ టెంపుల్కి ఉన్న విశిష్టత ఏంటనేది చాలామందికి అయితే తెలియదు. ఇప్పుడు మనం దీని గురించి అయితే తెలుసుకుందాం. అన్నవరం అనగానే హిల్ స్టేషన్ రత్నగిరి అని పిలుస్తారనమాట. ఇల్లు అంటే టాప్కి వెళ్ళిన వెంటనే మనం ముందు కనిపించే గోపురమే చుట్టూ తిరిగి బ్రిడ్జ్ ఆకారంలో ఉంటుంది. ఇంకా అడుగడుగున డెవోటీస్ అండ్ అడుగడుగునా గోవిందనామ ఎక్స్పీరియన్స్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇది మినీ సైజ్ తిరుపతి టైప్లో ఉంటుంది అనమాట. మనకి కొండ పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. దానికి ఆటో, బస్సు లేక బై వాక్ అయితే మనం వెళ్ళొచ్చు. టెంపుల్కి రీచ్ అవగానే మన ముందు లార్డ్ సత్యనారాయణ స్వామి వారి మండపం అయితే అలంకరణ రూపంలో కనిపిస్తుంది. అది ఎలాగంటే welcome to Srihari Nagar అని చెప్పేసి. అండ్ ఈ టెంపుల్ పూర్వకాలంలోనే మనకి ఎవరైనా పాండురాజు అనే వ్యక్తి ఇక్కడ కట్టించడం అయితే జరిగింది. ఆ కలియుగ దైవం అయిన శ్రీ సత్యనారాయణ స్వామి వారు అయితే ఇక్కడ ఇది సత్యదేవ ప్లస్ ధర్మదేవ అని పేర్లతో మనం అయితే ఇక్కడ లార్డ్ సత్యనారాయణ స్వామిని అయితే మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. అండ్ టెంపుల్ లోపలికి వెళ్ళిన వెంటనే మనకి దర్శనం అయితే ఉంటుంది. స్వామివారి మెయిన్ గోపురం. అండ్ ఇక్కడ మనం కింద చూస్తున్నది అయితే గుడి పైకి వెళ్ళడానికి బైక్ ద్వారా మార్గం అనమాట. అండ్ ఇంకొక సైడ్ అయితే బై వాల్క్ ఉంటుంది. ఇది అరౌండ్ టూ కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ఈ టూ కిలోమీటర్స్ క్రాస్ చేసిన తర్వాత మనం పైకి వెళ్ళగానే ఇక్కడ దేవుడి గుడి అయితే మనకి శ్రీ కలియుగదమైన శ్రీ సత్యనారాయణ స్వామి అయితే దేవాలయం అయితే మనకి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది, ఎవరికి పెళ్ళైనా సరే ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అనేది ఆనవాయితీగా జరుపుకుంటారనమాట. అండ్ ఆ వ్రతం జరగకుండా పెళ్ళి అనేది అయితే కంప్లీట్ అవుతుందని ఇక్కడ ప్రజలైతే బాగా విశ్వసిస్తారు. అండ్ టెంపుల్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ సిక్స్ నుండి ఈవినింగ్ నైన్ వరకు అయితే ఉంటాయి. సత్యనారాయణ స్వామి వ్రతం బుకింగ్ సెంటర్ అయితే మార్నింగ్ సెవెన్కి ఓపెన్ అవుతాయి అనమాట. ఇది ఆన్లైన్లోనే కూడా బుక్ చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ నేను కింద మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అండ్ టెం దర్శనానికి కూడా సింపుల్ డ్రెస్ కోడ్ ఫాలో చేయండి. అండ్ ఫోన్స్ అయితే మాత్రం లాకర్లో తీసేసుకుంటారు, అది ఎక్కడ జరిగింది. ఇలా మన అన్నవరం యాత్ర అయితే మనం ఈజీగా జరుపుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే మన హిల్స్ పైకి వెళ్ళగానే చుట్టూరు అన్నవరం అంతా మన కిందే ఉన్నట్టు ఉంటుంది. ఇది అరౌండ్ టూ థౌజండ్ హైట్లో ఉంటుంది. ఒక కొండపైన అయితే మనకి ఆలయం ఆ కలియుగం శ్రీ వెంకట శ్రీ సత్యనారాయణ స్వామి అయితే కొలువు తీరడం జరిగింది. అండ్ అలా పైకి చేరుకోగానే మనకి ఇక్కడ చిన్న కంపార్ట్మెంట్లు అయితే ఉంటాయి. ఇక్కడ కేశఖండన అంటే మనం తలలు అవి విచ్చుకుంటాం కదా అవి అనమాట. అండ్ ఇది ఇంకా డెవలప్ చేయాలి. ఇంకా డెవలప్ చేస్తే చాలా పురాతన హిస్టరీ అయితే ఉంది దీనికి, ఈ టెంపుల్కి. మనం ఎలా పైకి చేరుకోగానే చుట్టూరు కూడా ప్రకృతి అయితే మనకి స్వాగతిస్తున్నట్టు ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే మాకు వర్షం పడి క్లైమేట్ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ ఇదిగో సత్యదేవుని చుట్టూరు కొండలు అనమాట. మీకు ఒక ఒక వైపు ఏమో ఫారెస్ట్ వైబు అండ్ ఇంకొక ఏమో ఇంకో వైపు ఏమో డెవోషనల్ వైబ్ అయితే మీకు ఖచ్చితంగా ఫీల్ అవుతారు లైఫ్లో ఒకసారైనా. మీరు ఎస్పెషల్లీ ఈ వింటర్ సీజన్లో కనుక ఈ దర్శనానికి వస్తే కనుక మీరు ఖచ్చితంగా అరకు వ్యాలీ అండ్ వైజాగ్, వంజంగి ఆ ట్రిప్పులో అయితే ఫీల్ అవుతారనమాట. మనకి చుట్టూరు కూడా టూ ఎకర్స్లో అయితే పెద్ద చెరువు అయితే ఉంటుంది. మనకి నాకు లెఫ్ట్ సైడే ఉంటుంది, అది వీడియోలో కనిపించట్లేదు. అండ్ ఇలా బాగా పైకి వెళ్ళగానే మనకి గుడి దగ్గరికి అయితే మనం చేరుకుంటాం. ఇది గుడి అనమాట. ఫోన్స్ అన్ని ఇక్కడి నుంచి లాకర్లో అయితే పెట్టేసుకోవాలి. అండ్ ఫోన్ అలౌ చేయరు, ఫోన్ కానీ మళ్ళీ వాళ్ళకి కనిపిస్తే తీసేసుకుంటారు అనమాట. ఇదైతే పాటించండి. దీనికైతే రెండు దర్శనాలు ఉంటాయి, ఫ్రీ దర్శనం అండ్ మామూలు డబ్బుల దర్శనం అంట. వంద వంద రూపాయల దర్శనం అండ్ ఫ్రీ దర్శనం ఉంటుంది. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు బైకుల మీద కానీ కార్ల మీద కానీ ఎలా అయినా చేరుకోవచ్చు. కానీ వాటి మీద వేరే రిలీజియన్ అంటే హిందూ అదే ముస్లిమ్స్ కానీ క్రిస్టియానిటీ కానీ దానికి సంబంధించిన బొమ్మలు ఏమున్నా కానీ అయితే బైక్స్ బైక్ అయితే అలౌ చేయరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంటే ఇది వేరే మతాన్ని కించపరిచినట్టు కాదు, కానీ ఇక్కడైతే అలౌ చేయట్లేదు. అండ్ అదొకటి గుర్తు పెట్టుకుని మీరు ఈసారి వచ్చినప్పుడు అయితే ప్లాన్ చేయండి. అండ్ ఇలా రాగానే మనకు కొండ పైకి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నా పక్కన ఉన్నదైతే దర్శనం అనమాట. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చాం అనమాట. అండ్ దర్శనం లోపల తీద్దామంటే మాకు ఫోన్ అలౌ లేదు కాబట్టి నేను తీయలేకపోయాను. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏదో విధంగా కవర్ చేసి ఆ సత్యనారాయణ స్వామి దర్శనం అయితే మీకు కూడా కలగజేస్తాను అనమాట. అండ్ మనం మన యూట్యూబ్ ఫ్యామిలీ మన చుట్టూ అందరూ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. అండ్ వర్షాలు అయితే నాలుగు రోజులుగా చాలా విపరీతంగా వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. దానివల్ల ఇక్కడ క్లైమేట్ ఏంటంటే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఇక్కడే మనకి the famous అయిన అన్నవరం ప్రసాదం అయితే మనకి ఇక్కడే దొరుకుతుంది అనమాట, ఒరిజినల్. ఇంకా బయట ఎక్కడ దొరికినా కూడా అది అంత టేస్ట్ ఉండదు ఇక్కడ ఉన్నంత టేస్ట్ అయితే. మీరు ఇన్స్టాలో యూట్యూబ్లో ఎక్కడైతే కొంచెం చూసే ఉంటారు. అన్నవరం ప్రసాదం అంటేనే చాలా ఫేమస్ అనమాట. సో ఈ ప్రసాదం గురించి అయితే ప్రత్యేకించి నేనైతే చెప్పక్కర్లేదు. దీని టేస్ట్ అయితే అది అసలు ఇంకా మాటల్లో చెప్పలేదనమాట. ఎన్నో ప్రసాదాలు అయితే తినుంటాం మనం, అటు తిరుపతి అండ్ విజయవాడ ఇలా ఎన్నో ప్రసాదాలు తిన్నా అన్నవరం ప్రసాదం టేస్ట్ అన్నవరందే. ఇది సపరేట్ టేస్ట్ అంటూ ఉంటుంది అనమాట దీనికి. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ కానీ ఆ హైజీనిక్ ఫుడ్ కానీ చాలా అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చుట్టూరు కూడా ప్రకృతి ఒడిలో ఉన్నట్టే ఉంటుంది. మనం చుట్టూరు కూడా ఎక్కడ కూడా కాగితాలు కానీ ప్లాస్టిక్ వేస్టేజ్ కానీ ప్రస్తుతానికైతే ఇక్కడ చాలా నీట్గా అయితే కొంచెం స్ట్రిక్ట్గానే చూస్తున్నారనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ గోశాల ఉంటుంది, మీరు ఫుడ్ అయితే పెట్టచ్చు వాటికి.
గోశాల కూడా ఉంటుంది. ఇప్పుడు నేను మనం గోశాలలోకి వెళ్దాం, నేను మీకు చూపిస్తాను. ఇందులో కపిలావన్ అయితే రెండు కపిలావులు ఉన్నాయి, అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయంట. ఇదైతే గోశాల అనమాట. గోశాల చుట్టూరులో మధ్యలో కృష్ణుడి విగ్రహం అయితే ఉంటుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవి కూడా చాలా ఫ్రెండ్లీగా అయితే ఉన్నాయి ఆవులు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ రావి చెట్టు అనమాట. ఇక్కడ కోరుకుని దీపం వెలిగిస్తే ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారు. అండ్ అలాగే చాలామంది అయితే వెలిగిస్తున్నారు అనమాట. అందులోనూ రాబోయేది కార్తీక మాసం కాబట్టి ప్రతి ఆలయం కూడా జనాలతో చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది. అండ్ ఇక్కడికి వచ్చి కూర్చుని ఒక్క పది నిమిషాలు కూర్చున్న మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇక్కడైతే మనకి శివలింగం అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా మనం పూజలు అయితే చేయొచ్చు. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్లాస్టిక్ వేస్టేజ్ ఎక్కువైపోతుంది కాబట్టి నాకు ఇక్కడైతే ఎక్కడ కూడా కనిపించలేదు. చాలా హైజీన్గా వర్షం పడడం ఒకటి, క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేసింది. ఇది ఫ్రెండ్స్ అన్నవరం ట్రిప్ అయితే. నెక్స్ట్ వచ్చి మరొక బ్యూటిఫుల్ వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తాను. And please subscribe to my channel and press the bell icon ఇలాంటి వీడియోస్ కోసం. ఇంకా ఈ వీడియోలో ఏమి ఇంప్రూవ్ చేసుకోవాలో అండ్ నా క్వాలిటీ కానీ, ఆడియో క్వాలిటీ కానీ, వీడియో క్వాలిటీ కానీ ప్లీజ్ కింద కామెంట్ అయితే చేయండి. Thank you thank you friends. Bye bye now.